లోపల తెస్తాను నీకు, అది నేను గెలుపు.
డెవలప్.
చేప ముక్క పెద్ద చేపలు ఉన్నాయా? 5 కిలోలకు 2 చేపలు వచ్చాయి. నీళ్ళు పోసినలే పేట మీద. అట్ట అనుభోగాలు చేస్తుంటేనే అది బాగుండేది. మధ్య మధ్యగా చేసాడు పారేసి ఏలుకు లెక్కాడేమో. అబ్బాయా?
ఎంత మా ఒక ప్లేటా?
నా ప్లేట్ వచ్చి
50
హ్మ్.
చికెన్ అయితే 50, చేప అయితే 50, సంగటి వచ్చి 30, అన్నం వచ్చి 50, పెరుగు అన్నం వచ్చి 50.
హ్మ్. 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 రీజనబుల్ రేటే.
అంతే.
ఎప్పటి నుంచి చేస్తున్నారన్నా?
15 సంవత్సరాల నుంచి ఉన్నారు.
లోపల తెస్తాను నీకు, అది నేను గెలుపు.
డెవలప్ చేద్దామని ఆయన అమ్మాయి
ఇదో నాయన 1.5 ముద్ద, 1.5 ముద్ద 50.
వాడు చిక్కి ఫోన్ చేసి
తినస్పా నువ్వు ఫోన్ వేసేసినానా?
అడుగు, సరే తినలేదంటే వదిలే.
పోతే
సరే ఏమంట?
చికెన్ చూపించాబయ్యా, పులుసులు చూపిస్తా. చికెన్ చేప చూపించు, చేప గంట ఎత్తు
చాలా.
తీసుకో.
ఇప్పుడు అంతే.
అట్టుంది వ్యాపారం ఏడా అందుకని చెప్పెట్టి లాగి చేస్తాను.
లోపలికే అది
తిను, కడుపు నిండా అరిగిపోతుంది.
ఎన్ని గంటలకు షో ఆడ మధ్యాహ్నం?
ఎక్స్ట్రాగానే పడుతుంది కూర 1.5. చేప వెయ్యి అమ్మకి, ఆయన చేప తినేవాడు వెయ్యాల.
తలకాయ ఉంది వేసేదా?
తలకాయ ఎత్తులే ముక్కయి. తలకాయ తినే వాళ్ళు వస్తారులే.
చేపనా?
చేప ముక్క పెద్ద చేపలు ఉన్నాయా?
మంచి మొక్కనా?
ఆ 5 కిలోలకు 2 చేపలు వచ్చాయ్యా. వెడల్పు వచ్చేసింది ముక్క.
పెద్ద చేప అది.
హలో, ఆర్ఆర్సి అంటారా?
ఒక ముందంటే ఇక
నువ్వు తినలేవు కదా.
ఆర్ఆర్సి సినిమా
అక్క
పెడతాను నాయన, దెబ్బ పట్టాల ఉన్నది నాయన.
యూట్యూబ్లో చాలా మంది వస్తుంటాయి కదా.
MK YouTube channel.
ఎంకేనా?
ఫేస్బుక్లో వచ్చి ఎంకే ఎంకే అని ఉంటుంది.
ఫేస్బుక్లో కాదు, యూట్యూబ్లో వస్తుంటాయి.
యూట్యూబ్లో రెండు ఉంటుంది. యూట్యూబ్లో ఉంటుంది, ఫేస్బుక్లో ఉంటుంది. తిను, ఎలా ఉంది చెప్పు.
బాగానే ఉందన్న.
బాగుందా? అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
మాది రాజంపేట అన్న.
రాజమండ్రి నుంచి వచ్చారా?
రాజంపేట.
రాజంపేట.
ఇది కడప జిల్లా.
ప్రతి సంతకి వస్తారు శుక్రవారం శుక్రవారం. వచ్చినప్పుడల్లా ఎక్కడే తింటారా? హాయ్ చెప్పు.
Hi, bye, good night
అందరు బాగున్నారా అని అడుగు. అందరు
ఫ్రెండ్స్ అందరికీ హాయ్ హాయ్.
హాయ్ చెప్పు. హాయ్ అన్న. అందరు బాగున్నారా అన్న? ఏ ఊరు పెద్ద? ఏ ఊరా?
నాయుడుపేట.
నాయుడుపేట. ఎక్కడ ఎప్పుడు ఎక్కడే తింటా ఉంటారా? బాగుంటుందా అన్నా? బాగుంటుందా? ఎప్పుడు ఎక్కడే తింటారు? మీదే ఊరా?
నాయుడుపేట.
నాయుడుపేటనా? నాయుడుపేటలో తినలే, నేను టిఫిన్ ఏం చేయలే.
దాంట్లో వేసిన
కూరల కాడ ఖాళీ ఉండదు, తొందర తొందర తొందరగా వేయాల.
ఎన్ని గంటలకు వస్తారన్నా మీరా?
మేము నైటే వస్తాం.
నైట్ వచ్చి నైట్ ఇక్కడే ఉండి ఎర్లీ మార్నింగ్ కల్లా రెడీ చేస్తా.
నైట్ వచ్చి మార్నింగ్ లేచి చేస్తాం.
చికెన్ పెట్టి చేప పులుసు కొంచెం పక్కన పులుసు వరకే టేస్ట్ చూస్తాను. ఇంకేమో చికెన్ పెట్టి మామూలు ప్లేటు. చాలు చాలు చాలు. కొంచెం చేప పులుసు అంటే దీని టేస్ట్ వరకు అంతే. Thank you. Gudur సంతలో అయితే ఉన్నాను. చికెను ragisangati అయితే పెట్టించుకున్నాను. చాలా 15 సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు టిఫిన్ చేస్తున్నారంట. సో ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందని చెప్తాను మీకు కూడా.
ragisangati అయితే బాగుంది. చికెను, చేప పులుసు
చెప్తే ఇనేటివి కాదయ్యి.
చేప పులుసు కూడా బాగుంది.
పోయినాడే కానీ పెళ్లి చూసినాడే కానీ అత్యంతలు వేసినాడు కాదు.
ఎర్లీ మార్నింగ్ ragisangati, చికెన్ సేరువా,
నిద్రపోతా ఉంటే
చేప పులుసు కానీ ఇవి రెండు మిక్స్ చేసుకుని కానీ తింటే మనకి హెల్దీ అండ్ టేస్ట్ కూడా అయితే బాగుంది.
కాలకాడ పోయి చూసుకొని వచ్చినాడు. మనుషులు ఏటికి ఇట్లా.
ప్లీజ్ ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అయితే గూడూరు సంత అయితే ఇక్కడ ఉంది.
ఎవరా
ఇక్కడ గూడూరు సంతకు కానీ మీరు కానీ వస్తే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఆహా మస్తారెడ్డిలో నిద్రపోతుంటే కాలకాడ పోయి చూసేది రావటమే.
సూపర్ టేస్ట్ అయితే వచ్చింది, సూపర్ టేస్ట్ అయితే బాగుంది.
ఊరికేనే పోయి.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకుని వస్తాను. ఓకే.